ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. ఎలాగున్నారండి? అందరూ బాగున్నారని దేవుని యొక్క నామంలో నేను విశ్వసించుచున్నాను. ప్రభు అయిన యేసయ్య తన యొక్క ఉచితమైన కృపను బట్టి మిమ్మల్ని నన్ను సజీవంగా, ఆరోగ్యంగా, ఆయుష్తో దేవుడు కాచి కాపాడినాడు. ఈ దినమనే దయా కిరీటాన్ని మరలా మనకు దేవుడు అనుగ్రహించాడు, ధరింప చేశాడు. అందుని బట్టి మనం దేవునికి కృతజ్ఞత, స్తుతులు, వందనాలు చెల్లించాల్సిన వారమై ఉన్నాం. యేసయ్య నామమునకే మహిమ కలుగునుగాక. ఈ దినం నేను ఒక నిజముగా జరిగిన ఒక సంఘటన మీ ముందుంచాలనుకుంటున్నాను. ఒక పేద కుటుంబంలో ఒక తండ్రి, ఒక కూతురు మాత్రమే ఉన్నారు. తల్లి చనిపోయింది ఆ పాపకి. తండ్రి కూతురు మాత్రమే వాళ్ళు ఒక చిన్న గుడిసెలో నివసిస్తూ ఉన్నారు. ఆ అమ్మాయి రోజు స్కూల్కి వెళ్ళేప్పుడు తనకు తానే రెడీ అవ్వి, తన డాడీకి టాటా చెప్పి తను సంతోషంగా స్కూల్కి వెళ్ళేది. తండ్రి ఆ కూతురు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత తండ్రి తన పని కోసమని వెతుక్కుంటూ ఏ రోజు ఏ పని దొరుకుతుందా, ఏమేం చేసి నేను కష్టపడి నా బిడ్డకు నేను సాకాలా, నేను కష్టపడి డబ్బులు సంపాదించాలా అని చెప్పి రోజు పని వెతుక్కునేటువంటి ఒక పేద వ్యక్తి. అయితే ఒకరోజు సాయంకాలము ఆ పాప స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఇంటి ముందు కూర్చొని, ఆ గుడిసె ముందు కూర్చొని ఆలోచిస్తా ఉంటుంది. ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఆ బిడ్డకి, ఆ చిన్న పాపకి చికెన్ తినాలనే ఆశ కలుగుతుందన్నమాట. అప్పుడు ఈ అమ్మాయి అనుకుంటది, మా డాడీ ఎప్పుడెప్పుడు వస్తాడా, మా డాడీ రాగానే నేను వెళ్ళి ఏం చేయాలా, నాకు చికెన్ కావాలని నేను అడుగుతాను, నా డాడీ నాకు తెచ్చి పెడతాడు, నేను తినాలి, నాకు తినాలని ఆశగా ఉంది అని చెప్పి చాలా సంతోషముతో వాళ్ళ యొక్క డాడీ రాక కోసమని ఎదురు చూస్తా ఉంటుంది. ఒక 6:30, 7 అప్పుడు వాళ్ళ డాడీ వస్తా ఉంటాడు. వస్తా ఉన్నప్పుడు ఆ పాప ఎదురుగా వెళ్ళి పరిగెత్తుకొని వెళ్ళి వాళ్ళ డాడీని అలాగే కరుసుకొని పట్టుకొని ఆ బిడ్డ చెప్తుంది, డాడీ డాడీ నాకు చికెన్ తినాలని ఆశగా ఉంది, నాకు చికెన్ తెచ్చిపెట్టు అని అడిగితే తండ్రికి చాలా బాధేస్తుంది. ఎందుకంటే ఆయన ఆ దినం జరిగింది ఏంటంటే అతనికి ఎక్కడా పని దొరకలేదు, చాలా బాధతో వస్తూ ఉంటాడు. కానీ ఈ పాప మాత్రము నాకు చికెన్ కావాలా అని అడుగుతాది. అప్పుడు కూతురికి ఏం చెప్పాలో అర్థం కాక, ఈ రోజైతే లేదు నాన్న, నేను వచ్చేసినాను కదా, రేపు ఖచ్చితంగా నేను నీకు చికెన్ వండి పెడతాను అని అంటాడు అనమాట.
సరే అని చెప్పి పాప, సరే ఈ రోజుకి నేను హ్యాపీగా నేను నువ్వేది పెడితే అదే తింటాను డాడీ, రేపు మాత్రం నాకు ఖచ్చితంగా చికెన్ కావాలా అని అడుగుతుంది. ఇంకా ఈ తండ్రి ఇంటికి వెళ్ళినప్పటి నుండి రాత్రంతా ఆలోచిస్తాడు. అయ్యో! నా బిడ్డకి నేను మాటిచ్చాను. రేపు చికెన్ తెస్తానని మాటిచ్చాను. ఈ రోజు నాకు పని దొరకలేదు. నేను ఏ డబ్బులు సంపాదించలేదు. నా బిడ్డకు చికెన్ పెట్టలేకపోయినాను. రేపు నేను పెడతానని మాటిచ్చాను. వాగ్దానం ఇచ్చాను. నేనేం చేయాలి? రేపైనా నాకు పని దొరుకుతుందా? నేను ఏమైనా కొన్ని డబ్బులు సంపాదించగలనా? ఆ డబ్బులతో నేను చికెన్ ఎత్తుకొనొచ్చి నా బిడ్డకు నేను పెట్టగలనా? ఆ బిడ్డ యొక్క ఆశను నేను నెరవేర్చగలనా? అని చెప్పి రాత్రంతా ఆలోచిస్తా ఉంటాడు తండ్రి. తండ్రి కళ్ళలో నుండి నీళ్లు కారిపోతా ఉంటాయి. ఆలోచన, బాధ, వేదన. అయ్యో! నాకున్న ఒక్క బిడ్డకి నేను ఏమీ చేయలేకపోతున్నాను. తినే తిండి కూడా నేను సరిగా పెట్టలేకపోతున్నాను అని చెప్పి ఒక పూరి గుడిసెలో నా బిడ్డను పెట్టాను. ఎంత పేదరికంలో నేనుంటూ నా బిడ్డను ఉంచుతా ఉన్నానని చెప్పి చాలా ఏడుస్తా ఉంటాడు తండ్రి. తెల్లవారిపోతుంది. పాప అమ్మాయి స్కూల్కి వెళ్ళిపోతుంది. మరలా తండ్రి పని వెతుక్కుంటూ పోతా ఉంటాడు. పోయి ఎక్కడ ఎవరిని అడిగినా పని దొరకదు. 10 అయిపోతుంది ఉదయం, 12 అయిపోతుంది మధ్యాహ్నం, సాయంత్రం అయిపోతుంది. ఒక్క రూపాయి లేదు. మరలా ఇంటికి వస్తా ఉంటాడు. ఒక కవర్ మాత్రం ఖాళీ కవర్ చేతిలో పట్టుకొని వస్తా ఉంటాడు. ఈ పాప అది చూసి పరిగెత్తుకొని పోయి, మా డాడీ నాకు చికెన్ తెస్తున్నాడు, ఆ కవర్లో ఏంటో తెస్తున్నాడు అని చెప్పి పరిగెత్తుకొని పోయి మరలా తండ్రిని పట్టుకొని, డాడీ చికెన్ తెచ్చావా అని అడుగుతుంది. హా, నువ్వు వెళ్ళి నువ్వేం చెయ్యి, ఆ కర్రల పొయ్యి స్టార్ట్ చేసి దాని మీద పాత్ర పెట్టు అంటాడు. కానీ తన దగ్గర చికెన్ లేదు, ఏమీ లేదు. కేవలం కళ్ళల్లో నీళ్లు, హృదయంలో బాధ, తలలో ఆలోచన, ఏం చెయ్యాలి? అయినా తనకు ఒక ఆశ ఉంటుంది, ఎలాగైనా దేవుడు నాకు సహాయం చేస్తాడు అనే ఒక గొప్ప ఆశతో ఆ తండ్రి ఏం చేస్తాడంటే, నువ్వు వెళ్ళి పాత్ర పెట్టు. ఈ కూతురు అనుకుంటుంది, మా డాడీ చికెన్ తెచ్చేసినాడు, నేను వెళ్ళి నేనేం చేస్తా, ఆ కర్రల పొయ్యి మీద పాత్ర నేను పెడతాను, డాడీ వచ్చి చికెన్ చేస్తాడు, నాకు వండి పెడతాడని చెప్పి సంతోషం. ఆ బిడ్డకు నిజమేంటో తెలీదు. హ్యాపీగా హ్యాపీగా కర్రల పొయ్యి స్టార్ట్ చేసి దాని మీద పాత్ర పెట్టి, డాడీ రా, వంట చేయి త్వరగా, చికెన్ వండి పెట్టు, నాకు ఆకలేస్తుంది, నేను తినాలా. తండ్రి ఏడుస్తా ఉంటాడు. ఏడ్చి ఏడ్చి ఆ పాప దగ్గర చెప్తాడు, మా నా దగ్గర ఏమీ లేదు, నేను చికెన్ తేలేదు, నువ్వు నాకు మాట ఇచ్చావు కదా డాడీ, నువ్వెందుకు తేలేదు అని చెప్పి ఏడుస్తా ఉంటాడు. ఇద్దరు, పాప ఏడుస్తుంది, తండ్రి ఏడుస్తా ఉంటారు, ఇద్దరు ఏడుస్తా ఉంటారు. సారీ బిడ్డ, నన్ను క్షమించు, నువ్వు అడిగిన యొక్క చిన్న కోరిక కూడా నేను నెరవేర్చలేకపోయినాను. నా దగ్గర పని దొరకలేదు, నాకు ఎక్కడ వెళ్ళినా పని ఇవ్వలేదు, నా దగ్గర ఒక్క రూపాయి లేదు, నన్ను క్షమించు అని ఏడుస్తా ఉంటే ఆ పాప నాకు చికెన్ తేలేదు, తేలేదు, తేలేదని ఆ బిడ్డ ఏడుస్తా ఉంటుంది. అప్పుడు తండ్రి ఏడ్చుకుంటూ ఒక పాట పాడుతా ఉంటాడు. ఏమనంటే, అద్భుతం చేయువాడవు నీవే, దేవా నాకు సహాయం చేయని పాడుతా ఉంటే ఆ బిడ్డ కూడా వచ్చి తండ్రితో ఏకీభవించి పాట పాడుతా ఉంటుంది. అద్భుతం చేయువాడవు నీవే, అద్భుతం చేయి, ఇద్దరు కలిసి పాడుతా ఉంటారు. ప్రార్థనలు అలాగ లీనమైపోతారు. ఆ తర్వాత ఎవరో ఒక వ్యక్తి కారులో నుండి దిగి వచ్చి ఇక్కడ ఎవరో అతని పేరు, ఆ తండ్రి పేరు స్టీఫెన్ అన్నమాట. స్టీఫెన్ అనే అతను ఎవరు అని అడుగుతాడు. అప్పుడు ఈ పాటలు పాడుకుంటూ ఉన్న తండ్రి, సార్ ఎందుకు, ఏమైంది అని అడుగుతాడు. లేదు, నేను ఆ స్టీఫెన్తో నేను మాట్లాడాలా అంటే ఈ తండ్రికి భయం వేస్తుంది. నేనేం చేశాను, ఎవరు వీళ్ళు, ఏమైనా పోలీసా, ఏంటి, ఏం జరిగింది అనుకుని భయంతో, సార్ స్టీఫెన్ అంటే నేనే సార్. అవునా, ఓ thank you so much, నేను నిన్ను వెతుక్కుంటూ వస్తున్నాను. ఎందుకు, నన్ను ఎందుకు వెతుక్కుంటూ వస్తున్నారు? లేదు, నాకు కలలో ఒక వ్యక్తి ఏడుస్తున్నట్లుగా నాకు కనిపిస్తుంది, ఒక బిడ్డను పెట్టుకొని ఏడుస్తున్నట్లుగా కనపడుతుంది, ఫుడ్ కోసం వారు ఏడుస్తున్నట్లుగా నాకు కలలో కనపడుతుంది, కింద పేరు స్టీఫెన్ అని కనపడుతుంది, అది చూసి నేను వెతుక్కుంటూ నేను ఇలాగ తిరుగుతున్నాను, చివరికి నువ్వు నాకు కనిపించావు. అప్పుడు ఈ తండ్రి కూతుర్లు, దేవుడే మా ప్రార్థన విని మా కన్నీళ్లు చూచి అద్భుతం చేయువాడవు అని విశ్వాసముతో ఆ పాడిన పాట వాళ్ళు మరలా ఏడుస్తూ అద్భుతం చేయువాడవు నీవే, అద్భుతం చేయువాడవు నీవే అనుకుంటూ ఏడుస్తూ, సార్ thank you రండి అంటే, లేదు నేను రావడం కాదు, మీరు నాతో రండి అని చెప్పి వాళ్ళని కార్ దగ్గర వరకు తీసుకొని పోయి పెద్ద టిఫిన్ బాక్స్ వారి చేతికి ఇచ్చేస్తాడు. అప్పుడు ఆ తండ్రి కూతురు వాళ్ళకి ఆయనకి thank you చెప్పి ఆ బాక్సులు ఓపెన్ చేస్తే చికెన్ టైప్ చికెన్ డిషెస్ లో different chicken fry, chicken 65 kebabs, అలా రకరకాల చికెన్ కి సంబంధించిన ఐటమ్స్ అన్ని ఆ బాక్స్ లో, పెద్ద టిఫిన్ బాక్స్ లో ఒక్కొక్క బాక్స్ లో ఒక్కో టైప్ ఫుడ్ దేవుడు వారికి పంపిస్తాడు.
అప్పుడు ఆ బాక్సులన్నీ ఓపెన్ చేసి వారిద్దరు మరలా అద్భుతం చేయువాడవు నీవే, అద్భుతం చేయువాడవు నీవే అని పాటలు పాడతా ప్రార్థన చేసుకొని ఆ భోజనం తింటారు. అప్పుడు ఆ కూతురు అంటుంది, తండ్రి, డాడీ, నేను నిన్ను అడిగింది ఓన్లీ చికెన్ కర్రీ, కానీ నాకు ఎన్ని వచ్చాయి తెలుసా? Different type of items from which made from the chicken I got అని చెప్పి హ్యాపీగా పాప తండ్రి హాయిగా తింటారు. నేను ఎందుకు ఈ మాటలు చెప్పానంటే, దేవుని యొక్క వాక్యం సెలవిచ్చుచున్నది బైబిల్లో యోహాను సువార్త 11వ అధ్యాయము 40వ వచనంలో ఒక మాట ఉంటుంది. యోహాను సువార్త 11వ అధ్యాయము 40వ వచనములో ఏముంటుందంటే, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువని నీతో చెప్పుచున్నాను. నీతో నేను చెప్తున్నాను ఏంటి? నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి ఏ పని దొరకలేదు, కానీ ఒక బాధ, వేదన. తనొచ్చి విశ్వాసంతో చెప్తున్నాడు, నమ్మికతో చెప్తున్నాడు, బిడ్డ నువ్వు వెళ్ళి పోయి స్టార్ట్ చేసి దాని మీద పాత్ర పెట్టు. పాత్ర పెట్టారు, మంట మండలేదు, ఉడకలేదు, కొనలేదు, ఏమీ చేయలేదు. బట్ దేవుడు వారి కన్నీరుని చూచి, వారి నమ్మికను చూచి దేవుడు వారి జీవితంలో అద్భుతమును దేవుడు జరిగించాడు. హల్లెలూయా. మహిమను చూపించాడు. ఇక్కడ బైబిల్లో చూసినట్లయితే లాజరు చనిపోయాడు. మార్తా మరియమ్మ ఇద్దరు ఏడుస్తూ ఇంట్లో కూర్చున్నారు. ప్రభు మరలా వారి ఇంటికి వచ్చినప్పుడు వారు ఆయన్ని ఎదుర్కోవడానికి వెళ్ళి మార్తా మరియమ్మలు చెప్తున్నారు, అయ్యా నువ్వు ఇక్కడ ఉండుంటే నా సహోదరుడు, మా సహోదరుడు మరణించేవాడు కాదేమో. యేసు ప్రభు అంటాడు, నమ్మికయుంచండి, నమ్మికయుంచుడి, చనిపోయిన మీ సహోదరుడు మరలా బ్రతుకుతాడు. సమాధి దగ్గరికి వెళ్ళి లాజరు బయటికి రా అన్న వెంటనే ఆ యొక్క వస్త్రములతో కట్టబడిన లాజరు అలాగే సమాధి నుండి బయటికి రావడం మనం బైబిల్లో చూస్తాం. మీరు నమ్మిన ఎడల దేవుని మహిమను చూచెదరు. మనం నమ్మితే చాలు, ఎలాంటి అద్భుతాన్నైనా దేవుడు మన జీవితంలో జరిగించగలడు. ఆ తండ్రి కూతురు అద్భుతము చేయువాడవు నీవే, అద్భుతము చేయువాడవు నీవే అని కన్నీరు కారుస్తూ వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు ఎక్కడో ఉన్న వ్యక్తితో దేవుడు మాట్లాడుతున్నాడు, కలలో చూపిస్తున్నాడు. అదిగో ఫలానా స్టీఫెన్, నాకు నువ్వు అక్కడికి వెళ్ళాలా, వారు కన్నీరు కారుస్తున్నారు.
వారు ఆకలితో ఉన్నారు, నువ్వు వెళ్ళి వాళ్ళకి భోజనము ఇచ్చేసి రా. ఎవరు ఎవరికి తెలీదు, కానీ తండ్రి కూతురు యొక్క విశ్వాసము, అద్భుతము చేయువాడవు నీవే అని పాటలు నమ్మికతో పాడుతూ ఉన్నప్పుడు దేవుడు వారి జీవితంలో అద్భుతము జరిగించినాడు. ఒక్క చికెన్ కర్రీ కావాలని ఆ బిడ్డ అడిగితే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చికెన్ దేవుడు వారికి అనుగ్రహించాడు. కడుపు నిండా తిన్నారు, సంతోషపడినారు. నీవు నేను కూడా ఏది లేదని బాధపడుతున్నామా? కడు పేదరికంలో ఉంటున్నామా? అయినా బాధపడాల్సిన అవసరం లేదు. దేవా, నువ్వు అద్భుతము జరిగించే వాడవు, నా కన్నీటిని నాట్యముగా మార్చే దేవుడవు అని చెప్పి మనం నమ్మికతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో అద్భుతాన్ని చేస్తాడు. అందుకే దేవుడు అంటున్నాడు, నీవు నమ్మిన ఎడల నా మహిమను చూచెదవు. మనం నమ్మాలి. అది ఎలాంటి స్థితి అయినా మనము నమ్మాలి. ఆ బిడ్డ తండ్రి నమ్మారు, విశ్వాసముతో ప్రార్థన చేశారు, కన్నీరు కార్చారు. దేవుడు వారిని చికెన్ ద్వారా ఆశీర్వదించారు. ఇప్పుడైతే మనం ఏది కావాలంటే అది తింటున్నాం. ఉన్నవారు తింటున్నారు, లేని వారు ఒక పూట అన్నం కోసం ఏడుస్తున్నారు, ఏడుస్తా ఉన్నారు. తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి వస్త్రాలు లేక, ఉండడానికి ఇల్లు లేక ఎన్నో మంది రోడ్లలో ఉంటున్నారు. ఆకలితో అలమటించిపోతున్నారు. ఒక్క పూట అన్నం కూడా లేని కుటుంబాలు ఎన్నో మన చుట్టుప్రక్కల ఉంటున్నాయి. మనం కూడా ఆ పరిస్థితిలో ఉన్నామా? దేవుని యందు నమ్మిక ఉంచుదాం. దేవుని యందు నమ్మిక ఉంచితే దేవుడు మహిమను మనకు కనపరుస్తాడు. ఆయన అద్భుతము చేస్తాడు. ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు, కన్నీళ్లు విడుచుట చూచే దేవుడు. అందుకే అంటున్నాడు, నీవు నమ్మిన ఎడల నా మహిమను చూస్తావు బిడ్డ. చనిపోయిన లాజరు ప్రేత వస్త్రములతో బయటకు వచ్చాడు. చనిపోయిన వారిని ఎవరు బ్రతికించగలరు? ఎవరు బ్రతికించలేరు. ఇది మనుషులకు అసాధ్యం, కానీ దేవునికి సమస్తము సాధ్యమే. ఆయన కట్లు విప్పండి. ఆ రోజు నుండి లాజరు మరలా బ్రతికి యేసయ్యకు సాక్షిగా జీవించినట్లుగా మనం బైబిల్లో చూస్తున్నాం. ఒక చనిపోయిన వ్యక్తిని లేపిన దేవుడు నీ నా పేదరికాన్ని, నీ నా పరిస్థితులను దేవుడు మార్చలేడా?
పేదరికాన్ని మార్చలేడా దేవుడు? ఆయనకు అసాధ్యమైంది లేదు, ఆయనకు సమస్తము సాధ్యమే. కాబట్టి మనం దేవుణ్ణి నమ్మాలి. ఆయన మనం నమ్మితే దేవుడు మన జీవితంలో అద్భుతాన్ని జరిగించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, జీవాధిపతి యేసయ్యా, మీకు వందనాలు. తండ్రి, ఈ సమయంలో మీరు మాట్లాడిన ప్రతి మాటకై స్తోత్రం. మీరు నమ్మిన ఎడల నా మహిమను చూచెదరన్నావు. అవును తండ్రి, ఆ తండ్రి కూతురు అయ్యా వారు పేదరికంలో ఉండి తినడానికి ఏమీ లేకపోయినా నమ్మి అద్భుతము చేయువాడవు నీవే అని కన్నీరు కార్చినప్పుడు ఎక్కడో ఉన్న వ్యక్తితో మీరు మాట్లాడి వారికి సమృద్ధి అయిన ఆహారాన్ని మీరు అనుగ్రహించారు. లాజరు చనిపోయినప్పుడు ప్రేత వస్త్రములతో లాజరు బయటికి రమ్మని వెంటనే తను జీవించి సజీవంగా బయటకు వచ్చినాడు. అవును ప్రభా, మా జీవితంలో ఎలాంటి పరిస్థితులనైనా నువ్వు మార్చగల దేవుడవు, సమర్థుడైన దేవుడవు, మీకు అసాధ్యమైంది లేదు నాయన. కాబట్టి మీపైనే మేము నమ్మిక ఉంచడానికి కృప చూపండి. వాక్యాన్ని నీరు కట్టి ఫలింప చేయండి. ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలించడానికి సహాయం చేయండి. విన్న వాక్యం నా తండ్రి వృధాగా పోకుండా, సాతాను గురుగులు నాటకుండా ఫలించినట్లుగా సహాయం చేయండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడి యొక్క మాటలు వాక్యమును ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.